శ్రీరామలక్ష్మి, వాంబే కాలనీ.
ఎక్కడండి మీది? ఓకే. ఏం చేస్తుంటారు మీరు?
కూలి పని చేసుకుంటానయ్యా.
కూలి పని చేస్తుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసారు కదా! ఐదేళ్ళు అవుతుంది. ఎలా అనిపించిందండి?
చూసాను. ఏముంది, ఇంకోసారి కూడా సంక నాకు ఇచ్చేసాడు, ఇంకో సంక కూడా నాకు ఇచ్చేస్తాడు.
అదేంటండి మీకే ఇస్తున్నాం పథకాలన్నీ మహిళలకి అని చెప్తున్నారు కదా!
ఇస్తున్నారు అన్ని పథకాలు. ఎన్ని పథకాలు మొయ్యలేక పథకాలన్నీ వెనకాల మూట కట్టుకొని గొంతుకు కూడా బొంగిరిపోయింది పథకాలు మొయ్యలేక.
హ్మ్. హ్మ్.
అందుకని ఇంకేం పథకాలు ఇస్తాడు?
అదే. హ్మ్.
పథకాలు ఇచ్చేవాడైతే ఏం పథకాలు ఇచ్చాడు చెప్పాలిగా. రాష్ట్ర అభివృద్ధి బాగా చేశాడు కదా.
హ్మ్.
ఇసుక పెంచేసేసాడు, పప్పులు ఉప్పులు అన్నీ పెంచేశాడు, ఉల్లిపాయలు పెంచేశాడు, కందిపప్పు పెంచేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మఒడి ఈ ఒడి ఆ ఒడి అన్నాడు, ఈ ఒళ్ళు నుంచి దొబ్బుతున్నాడుగా, ఇంకెందుకు పెంచుతాడు?
హ్మ్. హ్మ్. అంటే మీకు సొంత ఇంటి కల నెరవేర్చాను, మీకు సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్పి మాట్లాడు
సెంటు స్థలం ఇలా ఎక్కడ ఇచ్చాడో మాకే తెలియట్లా. ఇల్లు ఎత్తుక్కుంటున్నాం, ఎక్కడ కనబడట్లా సెంటు పొలం ఎక్కడ ఇచ్చాడో తెలియట్లేదు ఇంతవరకు.
ఆ!
పట్టా అయితే ఇచ్చారు, అది ఎక్కడో ఇచ్చాడు.
హ్మ్.
ఆ ఛార్జీ పెట్టుకున్నంత రెండు వందల రూపాయలు ఛార్జీ, అది ఎక్కడుందో కూడా తెలియట్లా.
హ్మ్.
వాళ్ళ నెలలు అడిగితే ఇగో ఇదే మీ స్థలం అన్నాడు.
హ్మ్.
సెంటు స్థలం అప్పుడు ఆయన తండ్రి గారు కట్టించారు.
హ్మ్.
అప్పుడు మరి ముప్పై ఐదు వేలు ఇచ్చి శుభ్రంగా ఇంట్లోకి వెళ్ళి పాలు పొంగించుకొని బతికిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
ఆ బాబు చేసినట్టు కూడా కొడుకు కూడా చేయట్లేదుగా.
అదే.
దరిద్రుడు, దరిద్ర పాలన అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ దరిద్ర పాలన ఇగో చెట్ల కింద కూర్చొని ఎవడు పిలుస్తాడో పనికని కూర్చున్నాం మేము.
హ్మ్.
ఎవడు పిలుస్తలేదు పనికి.
హ్మ్.
దరిద్రుడు దళ్ళోకి వెళ్తే వడగళ్ళ వానలు తప్పదన్నట్టు దరిద్రుడు దళ్ళో పెడితే వడగళ్ళ వానే.
అంటే నేను మళ్ళీ గెలుస్తాను.
వాడిచ్చే ఇళ్ళన్నీ అంతే, వడగళ్ళలో ఎత్తుక్కోవడమే అంతే.
మొన్న వర్షానికి చూశారుగా, భూమి ఈ భూములు వేసారు, ఏంటి అయ్యి తంబాలు వేసాడు, తంబాల కింద నుంచి వెళ్ళిపోతుంది. భూమి ఎక్కడ కొట్టుకుపోయిందో కూడా తెలుస్తలేదు. వర్షానికి కొట్టుకుపోయింది మా స్థలం సెంటు పొలం, తెలుస్తలేదు మాకు.
అదే.
అందుకే జగన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ఎక్కడికి వెళ్ళిపోయిందో మా ఇల్లు సెంటు పొలం. సెంటు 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 అంటున్నాడు. ఎందుకు ఆ సెంటు ఆరు లక్షలు అంటే మాకు ఇచ్చాడు ఒక ఫాము. మీరున్నారు అన్నట్టు ఆ ఫామ్ను కూడా పట్టుకొచ్చేదాన్ని. అరవై లక్షల రెండు ఏంటి తొమ్మిది లక్షల పదకొండు వందల ఇరవై ఆరు రూపాయలు ఇచ్చాడంటే ఈయన నా బట్ట నాకు. తొమ్మిది లక్షలు ఎక్కడ ఇచ్చాడు నాకు? ఇరవై వేల రూపాయలు చేయూత పథకం ఇచ్చాడు, బ్యాంకు వాడు ఇచ్చాడు లోను. ఇరవై వేలు లోన్ నేను కట్టా. ఆడేమో చేతి ఉచితంగా నాకు ఇచ్చాడు ఇరవై వేలు. ఇరవై వేలు చేయూత ఇచ్చాడు. నెల నెల నేను పదకొండు వందల రూపాయలు బ్యాంక్కి కడుతున్నా. ఆడు ఉచితంగా నాకు ఇచ్చిన పథకం ఏంటి? చేయూత అన్నారు. చేయూత పథకం కట్టించుకోకపోతే మీరు నాకు వెయ్యాల. చేయూత పథకం ఇచ్చిన డబ్బులు కూడా ఈయన ఇచ్చినట్టుగానే ఫామ్ మీద సంతకం చేసేసేసి మీకు ఇంత ఇచ్చేసాను ముట్ట చెప్పేశానని ఫారం ఇచ్చేసి వెళ్ళాడు. ఇంత ఇది
హ్మ్. అంటే మీకు డ్వాక్రా రుణాలు తీయిస్తున్నాను సున్నా వడ్డీకి అని చెప్తున్నారు కదా!
ఎంత వేసాడు ఎన్ని డ్వాక్రా రుణాన్ని అన్నాడు. అప్పులు ఇంత బాకీ అయిందని చెప్పి యాభై వేలు కట్టించుకున్నారు. ఈ డాక్రాలదేమో వేరే కంప్యూటర్లు ఇవి పెట్టారు, అందులో బిల్లులు పడవు, మీరే కట్టారని బ్యాంకు వాళ్ళు అడుగుతారు. అంత దానికి సగానికి సగం డబ్బు బ్యాంకు వాళ్ళకి కట్టాం. ఎవరిని అడగడం అంటే మీరు కట్టిన స్లిప్ ఏది చూపించండి అంటున్నారు. అది చూపిద్దామని ఎవరిని అడగం?
హ్మ్.
ఆ ముద్రలు పడలేదన్నారు. ఇదంతా దొబ్బిడి వ్యవహారమే కానీ మా దగ్గర నుంచి తీసుకొని మాకు మాకే ఇచ్చాడే కానీ ఏమి లేదు. ఏనాడు కూడా చెత్త పన్ను కట్టలే. ఈ చెత్త ఏదో కడుతున్నాం చెత్త పన్ను. వాలంటీర్ వాళ్ళు వస్తున్నారు, టింగ్ టింగ్ డోర్ డబ్బున ఇచ్చేస్తున్నారు డబ్బులని, ముసు మురుసుకుపోతున్నారు. ఆ చెత్త పన్ను చేసిన డబ్బులే ఈ వాలంటీర్లకి ఇస్తున్నారు, వాళ్ళు వచ్చేస్తున్నారు. అది మాత్రం తెలియట్లా ప్రజలకి. ఈ ముసలమ్మలు ఏమనుకుంటారంటే మా ఇంటి డోర్ కొట్టేస్తున్నాడు పొద్దున్నే ఇచ్చేస్తున్నాడు జగన్ బాబు అనేసి ఒక ఆవిడ అంటుంది. ఇచ్చేస్తున్నాడు జగన్ బాబు డోర్ డబ్బును రాగానే చెత్త డబ్బులు వసూలు చేసి నీకు జీతం ఇచ్చేస్తున్నాడు కదేటి, మరి అవి కనిపెట్టట్లేదా? డోర్ కొట్టేసి ఇచ్చేస్తున్నాడే మాకు జగన్ బాబు, జగన్ కాస్త మోటు అని ఒకళ్ళు అంటున్నారు. డోర్ కొట్టేసి ఇచ్చేస్తున్నాడు, నీ పిల్లలకి ఇచ్చిన డబ్బులే. ఐదు సంవత్సరాలు అమ్మవాడు అన్నాడు, ఏది మూడు సంవత్సరాలు వేసి నాలుగో సంవత్సరం ఎగ్గొట్టాడు, ఏడుకొండల స్వామికి నామాలు పెట్టాడు. ఈయన మట్టుకే రుషికొండ తినేశాడు సగం. ఏ మరి ఆడ బాత్రూమ్ అంత కూడా లేదు, ఈ ఇల్లు కట్టే ఇల్లు. మరి ఆయన బాత్రూమ్ అలాగ ఉంటుంది, సిమెంట్ అట్లా రాలితే రాలిపోతుంది. మీరు మీడియా వస్తే నేను చూపిస్తా కట్టేది, ఇలా కడితే రాలిపోతాయి ఇల్లులు.
అదే.
అలాంటి ఇల్లులు ఇచ్చాడు. ఒక నీళ్ళు సౌకర్యం లేదు, ఒక కరెంటు సౌకర్యం లేదు, స్కూల్ సౌకర్యం లేదు, ఆసుపత్రి సౌకర్యం లేదు. ఎక్కడో ఇచ్చాడు. కొండపావులంట ఏంటో సూరంపల్లి అడవిల్లోని అక్కడ ఇచ్చాడు. ఎవడి కాళ్ళు డివైడ్ చేసి ఇవ్వచ్చుగా. ముఖ్యమంత్రిగా అది ఎక్కారు, ఆయన దిగారు, ఈయన పరిపాలించాలి కదా, ఆయనకన్నా ఎక్కువ చేయాలి కదా సదుపాయాలు. ఉన్న సదుపాయాలు తీసేసి నేనేదో ఉన్న ఐదు రూపాయలు అన్నం పెట్టే భోజనాన్ని క్యాంటీన్ తీసాడు, ఈయనకేం అడ్డం వచ్చిందో.
అదే.
ఎలా కూర్చుంటాం, ఏమో ఇంటికాడ అన్నం వండపోతే ఏదో మొగుడు పోయి ఇవ్వకపోతే గబుక్కుని వచ్చి ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేసేవాళ్ళు. అది కూడా లేకుండా చేశాడు ఈడు.
అదే.
ఈ నోటుకాడ ఎప్పుడు తీసేస్తాడు భగవంతుడు, మేము చూస్తున్నాం అది. మా నోటుకాడ తీసాడు అన్నం.
ఆంటీ గారు ఏంటి మరి మందు తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా! ఎలా?
తీసాడుగా, ఆయన సొంత మందు పెట్టాడుగా. ఆ మందు తీసి ఈయన మందు పెట్టాడు. బాగా తాగేసి కిడ్నీలోని వీటిలోని రోగాలు తెచ్చుకుంటే హాస్పిటల్ ఇన్ని డబ్బులు పోయొచ్చు కదా. అందుకని ఆ మందు తీసేసి లేని మందు తీసేసి ఉన్న మందు ఆయన మందు తెచ్చి పెట్టుకున్నాడు. ప్రజల దగ్గర తీసుకోవాలి కదా. అది ఆయన పరిపాలన అలా ఉంది. మరి మెచ్చుకొని మేకతోలు కప్పాలి ఆయనకి.
అంటే ఎంతమంది కలిసొచ్చినా మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా!
సిద్ధమా అంటాడు. ఏనికి సిద్ధము? సిద్ధమే, అన్నిటికీ సిద్ధం, ఓడిపోవడానికి సిద్ధం, సిద్ధం, సిద్ధమా సిద్ధమా అనేసి అంతే, దేనికే ఉండదు.
ఓడిపోవడానికి సిద్ధం, ఓడిపోవడానికి సిద్ధమా, ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు
అందరూ ప్రజలు కూడా నేను ఒకటే మాట అయితే నేను చెప్పగలుగుతాను, ఉచిత పథకాలు అనేది వేస్ట్.
అన్నయ్య వస్తాడు.
స్వచ్ఛందంగా బతకాలి. మీరు ప్రభుత్వాన్ని నిలబెట్టుకుని అన్నీ కోల్పోయారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనేది ఇచ్చాం, అయిపోయింది, సంకనాకి ఇచ్చేశారు. మా పిల్లల భవిష్యత్తు మేము పాడు చేసుకోలేం. కాబట్టి మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మేము బాగుండాలి, పరిశ్రమలు బాగా రావాలంటే మళ్ళీ మంచి నాయకుడిని ఎంచుకుంటారు, ఎంచుకోకుండా అయితే ఉండరు.
అదే. అంటే ఆంటీ గారు Chandrababu నాయుడు ఉన్నప్పుడు ఏం జరిగింది మీకసలు ముఖ్యంగా ఒక మాట చెప్పండి నాకు?
బుద్ధి Chandrababu గారు నన్ను పరిశ్రమలు వచ్చినాయి, అన్నీ ఉన్నాయి. ఐదు రూపాయలు భోజనం పెట్టాడు, రంజాన్ తోపే ఇచ్చారు, సంక్రాంతి కానుక ఇచ్చారు, క్రిస్మస్ కానుక ఇచ్చారు, పండగలకి అన్నిటి ఇచ్చారు, ఆరోగ్యశ్రీ సౌకర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
లేదనేది ఏం లేదు. ఆయన వస్తే పరిశ్రమలు, చదువుకున్న పిల్లలు, ఎడ్యుకేషన్ పిల్లలు బాగుంటారు. లేని ఇసుక వస్తుంది, టాపీ పనుల వాళ్ళకి టాపీ పని ఉంటుంది, ఉద్యోగాలు చిన్న బతక చదువుకున్న వాళ్ళకి ఎక్కడైనా ఉద్యోగాలు ఉంటాయి. ఈ ప్రభుత్వంలో ఏం చేస్తాడు? డిగ్రీ చదువుకున్నాడు బియ్యం స్టోర్లు బియ్యం వేస్తున్నాడు, ఇంటింటికి డోర్ టు డోర్ బియ్యం అన్నాడు. ఈ రోజు ఇచ్చిన ఆదిరెడ్డి అది రోడ్డు మీద నుంచొని తీస్తున్నారా? ఈ వ్యాన్లకు ఆయిల్ ఖర్చా, మళ్ళీ ఆడికి జీతం ఖర్చా? డిగ్రీ చదువుకున్నవాడు బియ్యం పోతాడా? వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు ఎంత బాధపడతాడు, నా కొడుకు డిగ్రీని చదివించుకున్నాను బియ్యం మూటలు మోసుకుంటున్నాడని ఎంత బాధపడుతుంది.
అదే.
ఆ ఎడ్యుకేషన్ అనే మైండ్ Chandrababu నాయుడు గారికి ఉందని పక్కాగా మేము నమ్ముతాం.
అదే.
మా బిడ్డల భవిష్యత్తు ఎంత చదువుకున్న వాళ్ళకి ఎంత జాబ్ ఇవ్వాలి, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంది, వాళ్ళ మైండ్ సెట్ని బట్టి Chandrababu నాయుడు గారు తీసుకొస్తారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. అప్పులు ఎక్కడ సచివాలయాలు తాకడ పెట్టేసేసారు, విజయవాడ పార్కు బైలాండ్ ఐలాండ్ అది కూడా తాకడ పెట్టేశాను నన్ను.
అదే గదా! భవానీ ఐలాండ్. హ్మ్.
ఎందుకు రుషికొండ ఆయన కట్టించుకుని ఇల్లు తాకడ పెట్టుకోవచ్చుగా. ఇంకా నయ్యం భారతమ్మ గారు అడిగారని కొనిచ్చారన్నారు. కైలాసంలో శివుని దింపేమేసి నేను అక్కడ కూర్చోవాలంటే అది కూడా కట్టించేస్తాడేమో ఆయన మహానుభావుడు.
హ్మ్. అదే.
ఇంకా భారతమ్మ గారికి పార్వతీ శివకరకర అని దండం పెట్టుకోవాలి మేము, అంతే కదా.
అంటే ఈ మూడు పార్టీలు కలిసాయి కదా! ఎలా అనిపిచ్చిందసలు ఏం చెప్తారు?
చాలా సంత ఒక రావణాసురుని చంపడానికి ఎంతమంది అయితే వానర సైన్యులు బయ బయలుదేరారో ఈ రావణాసురుని చంపాలంటే అంతే విధంగా కట్టడి. ఈ ఐదేళ్ళు ఇలా ఉంటే ఎవరైనా ఇరిపేస్తామండి, ఇలా ఉంటే ఎవరు ఏం చేయలేరు. ఐక్యత అని ఈ కుప్పిని తీయాలంటే ఒక్కడి వల్ల సాధ్యం కాదు కదా. కాబట్టి ఐదు పార్టీలు కలిసి చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ ఐదు పార్టీలు మూడు పార్టీలు కలిసినాయి అని అంటే ఎంత రాక్షసుడో అది అర్థం చేసుకోవాలి ప్రజలు.
అదే.
ముఖ్యంగా ఇన్ని పార్టీలు కలిసి ఒక్కడు సింహం సింగల్గా వచ్చింది, మా ఒక్కడిని ఎదుర్కోవడానికి ఎంతమంది కలవాలి అంటే మరి రావణాసురుడు కూడా మంచోడే, మరి ఆ దుర్మార్గుడికే కదా రామ అన్నదమ్ములు వానర సైన్యం అంతా కలిసి నాశనం చేసింది ఆయన్ని. అట్లాగే ఈయన్ని కూడా గద్దె దింపాలి అంటే అందరూ ఒక తాటి మీదకి రావాలి. చదువుకున్న పిల్లలకి, ముసలోళ్ళకి, ముతగోళ్ళకి, వ్యవసాయస్తులకి అందరూ బాగుండాలంటే మళ్ళీ మంచి నాయకుడు రావాలి, మంచి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను ఈ ఆంజనేయ స్వామి గుడి ముందు.
ఓకే అమ్మ. Thank you.